Good morning, ma'am. Whenever people are starting IVF, they are asking me these questions. So నాకు కూడా తెలుసుకోవాలని ఉంది ఎందుకు ఇవన్నీ అని. సో IVF లో ఓన్లీ మెడిసిన్ ఎందుకు వాడకూడదు, ఓన్లీ ఇంజెక్షన్స్ ఎందుకు వాడాలి?
Yeah, I think this is a very good question because చాలా మందికి ఇంజెక్షన్స్ అంటే చాలా భయంగా, డిస్కంఫర్ట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి IVFలో మల్టిపుల్ ఎగ్స్ అనేవి పెరగాలి. దానికి మనం జస్ట్ టాబ్లెట్స్ ఇచ్చామనుకో, ఏవి అయితే మనం ఐయుఐ వాటిలో వాడతామో దాంట్లో only 2 or 3 eggs develop అవుతుంది. సో మనము ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారానే వాళ్ళకి మల్టిపుల్ ఎగ్స్, అది కూడా కొంచెము మంచి క్వాలిటీ ఎగ్స్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
IVF day 2 నేను ఎందుకు స్టార్ట్ అవుతుంది మ్యామ్? ఇంజెక్షన్స్ డే 2లోనే ఎందుకు స్టార్ట్ చేయాలి? Why not in day 4 or day 5?
This is very important. అంటే పీపుల్ నీడ్ టు నో అనమాట. చాలా మంది ఫోర్త్ డే వచ్చేస్తారు, ఫిఫ్త్ డే వచ్చేస్తారు, మాకు ఇప్పుడు IVF start చేయండి అంటారు. That is not at all the right time అనమాట. ఏమవుతుంది అంటే వాళ్ళకి డేస్ 3 నుంచి వాళ్ళ న్యాచురల్గా లోపల ఎగ్ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో మనం ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ డేలో అలా ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి చిన్న ఎగ్స్ అన్ని పెరిగే అవకాశం లేకుండా ఓన్లీ కొన్ని ఎగ్స్ పెరిగి నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఫైనల్గా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఇంజెక్షన్స్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మ్యామ్ మనకి?
మోస్ట్ కామన్గా ఏం చూస్తాము అంటే కొంచెం acid reflux, weakness, breast tenderness. So దీనికి మనం సజెస్ట్ చేసేది బాగా వాటర్ తాగడము, తర్వాత ఏమైనా యాసిడిటీ అనేది ఎక్కువగా ఉంటే లెస్ స్పైసీ ఫుడ్ కానీ, లేదు అంటే యాంటాసిడ్స్ తీసుకోవడము.
ఈ IVF ప్రాసెస్లో మనకి ఏమైనా బెడ్ రెస్ట్ అవసరం ఉంటుందా?
అసలు IVF ట్రీట్మెంట్లోనే మనం బెడ్ రెస్ట్ అనేది సజెస్ట్ చేయము. చాలా మంది మన క్లినిక్లో నువ్వే చూస్తుంటావు, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మార్నింగ్ వచ్చి ఇంజెక్షన్ వేయించుకుంటారు, తర్వాత they will go to their work. Bed rest అస్సలు అవసరం లేదు.
Thank you.